Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada. MG road, Vijayawada.
నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో అనధికార రియల్ ఎస్టేట్ సంస్థలపై మార్చి తర్వాత కఠిన చర్యలు తీసుకుంటామని రేరా చైర్మన్ ఎం శివారెడ్డి హెచ్చరించారు. AP real estate regulatory authority ప్రజా ప్రయోజనాలను ఉద్దేశించి అమరావతి సిఆర్డీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో శివారెడ్డి మాట్లాడుతూ AP real estate regulatory authority రేరాలో ఇప్పటికీ నమోదు చేసుకోకుండా గృహ నిర్మాణంలో కొనసాగుతున్న వ్యాపార సంస్థలకు మార్చి 31లోగా నమోదు చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. 500 చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మాణాలు చేస్తున్న బిల్డర్లు ప్రతి ఒక్కరూ రేరాలో తప్పక రిజిస్ట్రేషన్ చేసుకోవాలని శివారెడ్డి కోరారు. రేరా డైరెక్టర్ నాగసుందరి మాట్లాడుతూ రేరాలో ఇప్పటి వరకు 840 బిల్డర్లు నమోదు చేశారని, మరో 100 సంస్థలు పెండింగ్ లో ఉన్నాయని, గడువులోగా రిజిస్టర్ బిల్లులు చెల్లించని బిల్డర్లపై రేరా ద్వారా ప్రాజెక్టు వ్యయంపై 100% పెనాల్టీ విధిస్తామని హెచ్చరించారు.
4 months అవుతుంది ఈ కొత్త బాడీ రెగ్యులేటరీ అథారిటీ ఛార్జ్ తీసుకొని ఫుల్ ప్లెడ్జ్డ్గా మేము ఛార్జ్ తీసుకున్న తరువాత రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ గురించి అవగాహన సదస్సులు నిర్వహిద్దామని మీ ద్వారా ఇంతకుముందు తెలియజేశాం. అలానే తిరుపతిలో ఆ శ్రీవారి పాదాల చెంత మొట్టమొదటిగా ఒక అవగాహన సదస్సుని చేశాం. చాలా రెస్పాన్స్ వచ్చింది. వినియోగదారుల్లో ముఖ్యంగా చాలా రెస్పాన్స్ వచ్చింది. ఎన్నో వాళ్ళ సమస్యల్ని మా రెగ్యులేటరీ అథారిటీకి విన్నవించుకోవటం కూడా జరుగుతూ ఉంది. వారికి తగిన విధంగా తక్కువ సమయంలోనే పరిష్కారం కూడా లభిస్తుంది. అలానే మా అథారిటీ కూడా కృషి చేస్తూ ఉంది. ఇకపోతే ఈ నెలలో మేము ప్లాన్ చేసుకున్న ప్రకారం పాత 13 జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఈ నేపథ్యంలో ఈ నెలలో కడపలో ఈ నెల 28, 29లో ఒక సదస్సును నిర్వహించి ఆ ప్రాంత ప్రజలందరికీ, ఆ ప్రాంత వినియోగదారులకి, అలానే డెవలపర్స్కి కూడా రెగ్యులేటరీ అథారిటీ యొక్క ఆవశ్యకతను గురించి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ యాక్ట్ ఎందుకు రూపొందించింది అని తెలియచేసి, ఎవరైనా సరే ఈ ఫోల్డ్లోకి రాని వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా.
ఇవి ఈ లాస్ట్ ఇయర్ వచ్చిన నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అనేది రెరా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత 2017లో ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఇది సెకండ్ హైయెస్ట్ నెంబర్ అండి. ఇవి ఇప్పుడు మా చైర్పర్సన్ గారు చెప్పినట్టుగా మేము రెండు కన్సెషన్ స్కీమ్స్ ఒకటి ఇచ్చాము. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ప్రమోషన్కి ఒకటి రిజిస్ట్రేషన్ అంటే మాకు ఏపీడిపిఎంఎస్లో ఏదైనా అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత, రెరా పర్వ్యూలో వచ్చే అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత 45 డేస్కి, వితిన్ 45 డేస్ మాకు రెరాలో రిజిస్ట్రేషన్కి అప్లై చేయాలి. మోర్ దాన్ 45 డేస్ అయితే మాత్రం పెనాల్టీ అప్లికబుల్ ఉంటుందండి. ఆ అప్లికబుల్ పెనాల్టీలో ఇప్పుడు ఈ సంక్రాంతి సందర్భంగా ఎక్కువ డెవలపర్స్ని, ప్రమోటర్స్ని అట్రాక్ట్ చేయడానికి, అలాగే రెరా రిజిస్ట్రేషన్ పర్సంటేజ్ ఇంక్రీజ్ చేయడానికి 50% ఆఫ్ అప్లికబుల్ లేట్ ఫీ అనేది, పెనాల్టీ అనేది ఒకటి ఇచ్చాము. అలాగే రెండోది
పున్నమి ఘాట్లో ఏర్పాటు చేసిన అయోధ్య రామ మందిరం నమూనా ప్రదర్శనను రాష్ట్ర Aryavysya corporation chairman Dondi Rakesh, BJP NTR జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ లాంఛనంగా ప్రారంభించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా నగర ప్రజల్లో భక్తి భావాన్ని పెంపొందించేందుకు అయోధ్య రామ మందిరం నమూనా ఏర్పాటు చేయడం అభినందనీయమని ఈ సందర్భంగా ఆయన నిర్వాహకులను అభినందించారు. ప్రతి ఒక్కరూ రామ మందిరాన్ని దర్శించి శ్రీరాముని దివ్య ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు.
అలా ఇటు చూడండి, అలా ఇటు చూడండి. గురువారం మీరు.
జై శ్రీరామ్.
ఏం ఊగుతున్నావు ఏంటన్నా?
సంక్రాంతి సంబరాల్లో భాగంగా విజయవాడ మహానగర ప్రజలకి
పెళ్లి భోజనాలకు ఊగినట్టు ఊగుతున్నావు ఏంటన్నా? ఏది లోగో నీది? నిలబెట్టు.
విజయవాడ ఎగ్జిబిషన్ ట్రేడ్ ఆధ్వర్యంలోని ఎవరైతే దాని నిర్వాహకులు ఉన్నారో కార్తీక్ గారు, శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ఏదైతే అయోధ్యలోని రామాలయం ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మించి దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు ఆ యొక్క దేవాలయాన్ని సందర్శన చేస్తున్న నేపథ్యంలో అదే తరహాలోని దాన్ని తలపించేలా విజయవాడ మహానగరంలోని బబ్బూరి గ్రౌండ్స్లో ఈ యొక్క అయోధ్య రామాలయ సెట్ని వేయడం చాలా ఆనందం.
ఏదైతే ఈరోజు విజయవాడ మహానగరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆధ్యాత్మిక శోభని సంతరించుకుందనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. మీరు చూసినట్లయితే మనందరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో ఏదైతే హిందువుల మనోభావాలకు తగ్గట్టుగా అన్ని పండుగలు, అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా బేషరత్తుగా జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మరి మొన్న వినాయక చవితికి అతిపెద్ద వినాయకుడిని పెట్టడం కానీ, కనకదుర్గ అమ్మవారి దసరా నవరాత్రులకి ఇటుపక్క విజయవాడ ఉత్సవం చేయటం, అటుపక్క కనకదుర్గ అమ్మవారి నవరాత్రులు రెండు కూడా అంగరంగ వైభవంగా ఒక దేశం మొత్తం కూడా ఉపరాష్ట్రపతి లాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కానీ, దీపావళి రోజు ముఖ్యమంత్రి గారు కుటుంబ సమేతంగా ఇక్కడే దీపావళి వేడుకలు చేసుకోవటం కానీ, అదే విధంగా నిన్న మనం చూసినట్టయితే దసరా సంక్రాంతి ఉత్సవాలను ప్రారంభిస్తూ నిన్న ఆవకాయ ఉత్సవాలు 2 రోజులు జరగటం, మరి ఈ రోజు
పెద్ద మాట అండి సార్.
విజయవాడ నగరంలోని కృష్ణానది ఒడ్డున బొబ్బూరి గ్రౌండ్లోని ఈ అయోధ్య రామ మందిరం మేము 60 రోజులు శ్రమించి 100 మంది వర్కర్లతో నిర్మించడం జరిగింది. ఇది కేవలం మేము డబ్బుల కోసం చేసేది కాదండి, ప్రజలకి అయోధ్య రామ మందిరం నమూనాను చూపిస్తానికి చేసేది. దాన్ని దయచేసి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. 53 లక్షల నిధులతో గుడ్లవల్లేరు పంచాయతీ కార్యాలయ సమావేశ మందిర నిర్మాణానికి, చిత్రం గ్రామంలో 34.50 నిధులతో బీటీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. మండలంలోని పెంజెంట్ర గ్రామంలో 19 లక్షల నిర్మాణం పూర్తి చేసుకున్న సిసి రోడ్డును ప్రారంభించి గ్రామంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో భాగంగా జరిగిన ముగ్గుల పోటీలో విజేతలకు బహుమతులు అందజేశారు. గ్రామాల్లో, కాలనీల్లో దశాబ్దాలుగా అపరిష్కృతంగా ఉన్న ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు. అందరం కలిసి ఐక్యంగా ముందుకు సాగుతూ గుడివాడ అభివృద్ధి సాధించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation chairman Ravi Venkatrao, అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా పెదరావుపూడి మండలం గుడివాడ టీఓ మానికొండ రోడ్లోని భూషణగుళ్ల గ్రామంలో మెయిన్ రోడ్ను పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా పల్లె పండుగ 2.0లో 50 లక్షల వ్యయంతో బీటీ రోడ్ను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మంజూరు చేసిన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ రోజు పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు. గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్యే విశేష కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో MRO Srinu Nayak, deputy MPDO Vamsi, panchayat secretary Prasad, గ్రామ పెద్దలు కొల్లి శ్రీనివాసరావు, రమణకుమార్, శ్రీకాంత్ తదితరులు గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం శ్రీయే నమః. ఓం భూమిర్భూమ్నాం ద్యౌర్వరిణామంతరిక్షం మహిత్వా పుష్పస్తే తే దేవానాదపానత్యం చ భూమిర్భూమ్నా స్ట్రైట్.
ఆయంగో ప్రశ్నిరగ్నిమదసరం మాతరం పునః శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హిమంత ఋతౌ పుష్యమాసే కృష్ణపక్షే నవమ్యాయాం దశమ్యాయాం మృగవాసర శుభనక్ష.
పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి నేతృత్వంలో పల్లె పండుగ 2.0 సంబంధించి మెయిన్ రోడ్ నుంచి భూషణగోళ గ్రామానికి సంబంధించి 1.4 కిలోమీటర్ బీటీ రోడ్ నిర్మాణానికి 50 లక్షలు శాంక్షన్ చేసినందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వారికి మరియు పంచాయతీరాజ్ మాత్యుల వారికి ధన్యవాదాలు. దాంట్లో భాగంగా
ఎమ్మెల్యే శాసనసభ
ముఖ్యంగా ఈ ఫండ్స్ రావడంలో విశేష కృషి చేసిన మన శాసనసభ్యులు మరి రాజా గారికి ధన్యవాదాలు సార్. వారి కృషి మూలంగా ఈ యొక్క శాంక్షనింగ్ అనేది వచ్చింది మనకు. అంటే గ్రామ ప్రజలు చాలా, అంటే గత 15 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రోడ్డు క్రమక్రమంగా దెబ్బతింటం మూలంగా. దాంట్లో భాగంగా ఈ రోజుకైనా మనకు శాంక్షన్ రావడం చాలా అదృష్టం. అది ఈ కృషి చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్.
భూషణగొండ గ్రామ ప్రజల తరపున ఎంఆర్ఓ గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే రాజా గారికి చాలా చాలా సంతోషంగా ఉందండి. మా ఊళ్ళో నేను పుట్టిన తర్వాత ఇది రెండో రోడ్డుగా చూస్తున్నాను. అంటే ఎన్ని సంవత్సరాల క్రితం జరిగిందో చూడండి. ఇప్పటికైనా కానీ 50 లక్షలు శాంక్షన్ చేసి పల్లి పండుగ 2.0 కార్యక్రమం ద్వారా మా గ్రామానికి బీటీ రోడ్డు వేసినందుకు గ్రామ ప్రజల తరపున మేము చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, ఎంఆర్ఓ గారు ఇటువంటి మంచి కార్యక్రమాలు మా ఊళ్ళో ఎన్నో చేయాలని చంటి గారిని, కొన్ని రమణ కుమార్ని, మన నవీన్ తమ్ముడు నవీన్ నీటిపారుదల సంఘం అధ్యక్షుడు ఎంఆర్ఓ గారిని, ఎంపీ గారిని, వచ్చిన గ్రామ పంచాయతీ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉందండి. ఎప్పటి నుంచో చూడాలని కల ఇప్పుడు నెరవేరుతా ఉంది. Thank you అండి.
ఈ రోజున సంక్రాంతి పండుగ ఈ ఊరికి వచ్చిందని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే మెయిన్ రోడ్ నుంచి భూషణగొళ్ళ వరకు ఉన్నటువంటి 1.46 కిలోమీటర్లు ఉన్నటువంటి దారిని, రహదారిని బీటీ రోడ్డుగా మార్చడం అనేది ఈ ప్రభుత్వం వల్ల జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఈ ఊరికి ఇచ్చినటువంటి సంక్రాంతి కానుకగా నేను భావిస్తున్నాను. ఈ ఊరు ప్రజలందరి తరఫున మన ఎమ్మెల్యే గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
గ్రామానికి సంబంధించి ఈ రోజు నిజమైన సంక్రాంతి జరుపుకుంటున్నాం. దీనికి కారణం మా గ్రామానికి ఎవరు వచ్చినా, బంధువులు కానీ వేరే ప్రజలు ఎవరు వచ్చినా ఏంటి ఆ రోడ్డు ఏంటి, ఆ లోకం ఏంటి, ఆ గుడివాడ పక్కనే ఉండి 3 కిలోమీటర్ల దూరంలో ఉండి నానా ఇబ్బందులు పడ్డాం. గోతులు, ట్రాక్టర్లు, ధాన్యం బయటకు వెళ్ళాలంటే ట్రాక్టర్లు పడిపోయి అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఒక్కసారి 50 లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయటం నిజంగా ఆనందంగా ఉంది.
గత సంవత్సరం సిమెంట్ రోడ్ల నిమిత్తం వారు 40 లక్షలు మా గ్రామానికి ఇచ్చారు. అవి పూర్తయినాయి. ఇప్పుడు 50 లక్షలు ఒకసారి ఇవ్వటం, దాదాపు గ్రామంలో మెయిన్ రోడ్డు 3 వంతులు పూర్తవుతుంది. ఇంకొక పావు వంతు ఉంటుంది, అది కూడా త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు.
0 సందర్భంగా గౌరవ శాసనసభ్యులు పామర్రు నియోజకవర్గ శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారికి భూషణగోళ గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మా స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఎంఆర్ఓ గారు జి సీను నాయక్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. 2 దశాబ్దాలుగా మా గ్రామానికి రోడ్డు లేక నానా ఇబ్బందులు పడుతున్న శుభతరుణంలో ఎమ్మెల్యే గారు ఈ ప్రత్యేక నిధులతో మా గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేయడం వలన మా గ్రామ ప్రజలకు మాకు బాగా మేలు చేకూర్చిన సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు మా శాఖ మంత్రి అయిన తర్వాత ఈ పల్లె సీమలలో వెలుగులు నింపడానికి పల్లె పండుగ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లోనూ కూడా పల్లె పండుగ ద్వారా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధుల్ని ఖర్చు పెట్టి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇప్పుడు 2.0లో ఈ పల్లె పండుగ కింద భూషణగుళ్ళ, నాకు ఇష్టమైన గ్రామం భూషణగుళ్ళలో ఎప్పటి నుంచో ఈ ఇబ్బంది ప్రజలకు ఉంది. అది గుర్తించిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వర్ల కుమార్ రాజా గారు ఈ గ్రామానికి 2.0లో మండలంలోనే మొదటిసారిగా 50 లక్షల రూపాయల గ్రాంట్ మంజూరు చేసి రోడ్డు ఈ రోజు మన మండల నాయకులు, అలాగే గ్రామానికి సంబంధించిన నాయకులు, గ్రామ ప్రజల సమక్షంలో మన చేతుల మీద ఈరోజు శంకుస్థాపన.
రాజకీయాలను పక్కన పెట్టి నియోజకవర్గంలోని అందరం కలిసి పనిచేస్తూ బాగుపడదామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పిలుపునిచ్చారు. గుడివల్లేరు మండలం చిత్రగ్రామంలో ఎమ్మెల్యే ప్రజా దర్బార్ నిర్వహించారు. అధికారులతో కలిసి ఎమ్మెల్యే రాము ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి సమస్యలను తెలుసుకున్నారు. అర్జీలు స్వీకరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో శక్తివంతం లేకుండా పనిచేస్తున్నానని అన్నారు. ఎన్నికల వరకే పార్టీలని, తర్వాత అందరినీ ప్రజలుగానే భావిస్తానని పేర్కొన్నారు.
ఆన్లైన్లో ఉందండి, ఇవ్వట్లేదు.
వస్తుందండి, అది ఓపెన్ అవుతాయి, ఓపెన్ అవగానే వస్తాయి ఇవన్నీ కూడా. ఇది ఇది
ఏమన్నా మాట్లాడితే వాళ్ళ తమ్ముడు వాళ్ళ కొడుకులతో రౌడీజం చేస్తున్నారు సార్.
ఇది ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. పేరు రాసుకుని చెప్పండి, నాకేమైందో మళ్ళీ చెప్పండి. ఇంటి స్థలం కావాలా? ఇంతమంది ఇచ్చారు, పెట్టారు. ఇది ఇంటి స్థలం సర్వే జరిగింది ఇక్కడ.
హౌస్ సైట్స్ కి సర్వే జరిగిందా? లేదండి. అప్పుడు చేయించారు కదన్నా, చేయమన్నారు కదా అన్ని చోట్ల.
సర్వే అయిపోయిందండి, ఫ్లాట్లు లేవండి.
కాదు, ఫ్లాట్లు లేవు సరే. సర్వే జరిగిందా లేదా అడిగిన మరి ఉన్నాయా?
జరిగింది.
ఈ పేరు ఎక్కిందా? ఉన్న సమస్యలు ఒక్కొక్కటి లైన్లో తీసుకురండి. ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తే మనకి కొంచెం టైం తీసుకుని మనం అందరి సమస్యలు పరిష్కారం చేసుకుంటున్నాం కాబట్టి ఒకరి మీద ఒకరు తోసుకోవసరం అందరినీ ప్రతి సమస్య. అలాగే ఇక్కడ అత్యధికంగా మనకు మంచి మెజారిటీ కూడా ఇవ్వటం జరిగింది. మీరందరూ కూడా నన్ను నమ్మారు. నేను కూడా మీ అందరితోటి ప్రయాణం చేస్తానని చెప్పి మాట ఇచ్చాను. అదే రకంగా నాకు సాధ్యమైన అన్ని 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 కార్యక్రమాలు అంత క్విక్గా కుదిరితే అంత క్విక్గా చేసుకురాగలుగుతున్నాం. చిత్రం గ్రామం మొత్తం జనాభా 531 ఉంటే దాంట్లో దగ్గర దగ్గర పెన్షన్లు 82 దాకా ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర 20% పైన పెన్షన్లు ఉన్నాయి, 20% పైన. అంతేకాకుండా ఇప్పుడు మీ అందరి కోరికైన పెంజెండ్ర చిత్రం పెంజెండ్ర రోడ్డు కూడా మనకు అవసరమైనంత మేర శ్మశానం వరకు అర్జెంట్ కావాలని చెప్పారు. దానికి కూడా వెంటనే శాంక్షన్ చేసి 33 లక్షలతో అది కూడా చేపిస్తున్నాం. అంతేకాకుండా మనకి ఇంకా అడిగిన మీకు గుర్తుంటే కనుక మరి అక్కడ అంతకుముందు పెద్ద పార్క్ ఉండేది, శాంతం పడిపోయేటట్టుగా, అది కూడా పెంచడం జరిగింది. అది సొంత డబ్బులతోటి కదా. అంతేకాకుండా ఇంకా ఇంకా మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఇంకేమేమి చేయొచ్చు అనేది కూడా మనం గమనించుకుంటూనే ఉన్నాం ప్రతి ఒక్కటి. ఇది ఇంకొక విషయం ఏంటంటే పక్కనే ఉన్న ఆ చెరువు కూడా మంటా చెరువు, మండాయి చెరువు, మండా చెరువు కూడా తవ్వకం పెట్టాలని చెప్పారు. ఎందుకంటే రోడ్డు కోసుకుపోయేటట్టుంది, దాన్ని గట్లు వేయాల్సిందే ఇమీడియట్గా. ఓకే, అది కూడా ఇమీడియట్గా చేసుకోమని చెప్పేసి మీకు ఆల్రెడీ చెప్పాను. సో అందరూ కలిసి కూర్చుని ఏదైనా కానీ గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో మనకి గుర్తుంటే నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను, ఎలక్షన్ అయిపోయింది, మనకి ఇంకా పార్టీలు లేవు, వేరే లేవు, ఏమీ లేవు, అందరం ప్రజలమే, అందరం కలిసి కలిసి బాగుపడాలి. సో గ్రామానికి సంబంధించి మీ దగ్గర ఒక మంచి లక్షణం చూశాను. కొన్ని గ్రామాల్లో ఇంత కలిసికట్టుతనం కనపట్టలేదు యాక్చువల్గా. ఇంకా ఒకళ్ళు పని చేస్తా అంటే ఇంకోళ్ళు ఆపేవాళ్ళు ఉంటారు. ఇలాంటి గ్రామాలు అనేక ఉన్నాయి. ఇంకా నేను వాటి గురించే బాధపడుతూ ఉంటాను ఎప్పుడు. కానీ ఇక్కడ గ్రామంలో మాత్రం అందరూ కలిపి కలిపి ముందుకు వస్తూ ఉన్నారు. సో మీకు అభినందనలు దానికోసం. ఇదే దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోదాం. మనం ఇప్పుడు అభివృద్ధి కావాలి మనకి, ఇంకేది ఇంకా ఇంకేది అవసరం లేదు. మనకు ప్రస్తుతం కావాల్సింది అభివృద్ధి, కనీసం రోడ్లు.
డిపో వాహనాలను మరియు ఇతర డిపోల వాహనాలను పరిమిత వేగంతో మాత్రమే వెళ్లేట్టు సూచన చేయాలని ఆర్టీసీ డిపో మేనేజర్ కు లిఖితపూర్వకంగా సూచించిన గుడివాడ 1 టౌన్ సిఐ కొండపల్లి శ్రీనివాస్. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ గుడివాడలో పెరుగుతున్న వాహనాల రద్దీ, జనాభా మరియు పండుగని దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీ బస్సులు అతివేగంగా నడపకుండా తగు సూచనలు డ్రైవర్లకు చేయవలసిందిగా డిపో మేనేజర్ కు లిఖితపూర్వకంగా తెలియజేయడం జరిగిందని తెలిపారు. అలాగే టౌన్ పరిధిలోని ఇతర వాహనాలను కూడా పరిమిత వేగంతోనే నడపాలని, ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని అన్నారు.
మన గుడివాడ డిపో బస్సులే కాకుండా గుడివాడ టౌన్ని టచ్ చేసే ప్రతి డిపోకి కూడా మా తరపు నుంచి విజ్ఞప్తులు మేము తెలియజేయండి. గుడివాడలో బస్సు డ్రైవర్స్ సేఫ్ డ్రైవింగ్ చేయాలి, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు, లిమిటెడ్ స్పీడ్ మెయింటైన్ చేయాలి, స్లోగా వెళ్ళాలి. ఎందుకంటే రోజు రోజుకి పాపులేషన్ పెరుగుతుంది, వెహికల్ మూవ్మెంట్ కూడా పెరుగుతుంది. కాబట్టి దయచేసి మీ రిక్వెస్ట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.